గుంటూరు నియోజకవర్గంలో గత 15 సంవత్సరాలుగా ఓడిపోతున్న సీట్లలో ప్రథమంగా ఉంది Prathipadu సీటు. ఈసారి Prathipadu గెలుపు అంటే ఎలా ఉండబోతుంది అంటారు? ఒకవైపు చూస్తే కనుక వైసీపీ తరఫున బాలసాని కిరణ్ గారు, మరోవైపున చూస్తే BurlaRamanjaneyulu గారు. ఈసారి గెలుపు ఎవరిది ఉండబోతుంది అంటారు?
టీడీపీదే ఉంటుంది అది. అండ్ మిత్రపక్షాలు కలిసి పోయినసారి జనసేన చీల్చుకునే తలకి ఓడిపోయింది. ఈ తర్వాత కూడా కలిసింది కాబట్టి, అలయన్స్ అయింది కాబట్టి అది ఏ పక్షంగా గెలిచింది.
తెలుగుదేశం అనేది గెలుపు పక్కా అంటారు.
అసలు అనుమానం లేదు, అనుమానం లేదు.
ఎంత మెజార్టీ రావచ్చు అనుకుంటున్నారు?
మెజార్టీ అనేది ఎంతైనా మెజార్టీ వచ్చింది, గెలుపు ఖాయం. మెజార్టీ ఎట్లా చెబుతాం అనుకో, మెజార్టీ ఖాయం, ఎంతైనా కానీ గెలుపు ఖాయం.
గెలుపు ఖాయం.
అది మెజార్టీ చెప్పలేం కదా.
సరే, ప్రధానంగా ఈ Prathipadu గెలుపుకు ప్రధానంగా దోహదపడే అంశాలు ఏమున్నాయి అంటారు?
దాదాపు జనాల్లో అనేకత వచ్చింది. జగన్ అంటే ఇంట్రెస్ట్ పోయింది కొంత, వాడి పరిపాలన సరిలేక, సవ్యంగా లేక, వాడు చేసే ఈ చట్టాల గురించి వాటి గురించి జనాల్లో బాగా ఇబ్బందులు వచ్చి ఆటోమేటిక్గా చాలా వరకు మార్పు వచ్చింది.
నేను చేసే చట్టాలు పేదలకు మంచి చేసేయ అంటున్నాడు కదండి.
పేదలు మంచి చేయొచ్చు, పేదలు ఎంతమంది, అందరు పేదలేనా? మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు, ఉన్నతమైన వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. అది ఎస్సీలు ఎస్టీలు ఆలోచించారు కానీ కదా వాళ్ళు ఎవరో దాని గురించి చదువుకునేవాడు ఎవడు దాని గురించి పేపర్ చూసేవాడు, నిత్యం జనంలో ఎవడు దాని గురించి ఆలోచించాడు. మామూలుగా ఏంటి మంచిగా చేసాడో ఆలోచించి చేస్తారు. అది
అంటే అసలు మంచి ఏం చేయలేదంటారా? జగన్మోహన్ రెడ్డి నేను చేసిందంతా మంచి అంటున్నారు కదా.
మంచి చేయలేదంటే మనం అంటాం అనుకో, అనేవాడు అంటున్నారు మంచి అని, మంచి అనేవాడు మంచి అంటారు, చెడు అనేవాడు చెడు అంటారు. కానీ ఎక్కువ చెడే జరిగింది నా లెక్కలో.
ఏ విధంగా చెడు జరిగిందని భావిస్తున్నారు మరి మీరు?
అన్ని విధాలుగా, అన్ని విధాలుగా ఏదైనా సరే. అమ్మఒడి అన్నాడు, అది ఎగ్గొట్టాడు, అందరికీ కొండ ఇద్దరు కన్నాడు, అందరు కన్నాడు, ఒకడు కన్నాడు, అట్లా అన్ని రకంగా పెట్టాడు. బాగానే పెడుతున్నాడు. కానీ తర్వాత అన్ని కోతలు కోసుకుంటా చేసుకుంటూ చేశాడు. ఆయన పెన్షన్ 3000 అన్నాడు ఎక్కంగా 2019లో, ఇప్పుడు చేశాడు 3000, 2024 జనవరి చేశాడు. అది అట్లా ఆయన కూడా చేసింది ఏముంది, ఇట్లా చేసుకుంటా చెప్పేది ఒకటి చేసేది ఒకటి, అది కరెక్ట్ ఏం కాదు. అది చెప్పింది ఆయన కూడా చేయలే. ఎస్సీ ఎస్సీ సప్లాలన్నీ మా ఆపేసి ఇది ఆ నవరత్నాలు పెట్టి అన్నీ ఇచ్చానని చెబుతున్నాడు. మరి మొన్న ఇన్పుట్ సబ్సిడీ అన్నాడు, మరి పీజీ రియంబర్స్మెంట్ పథకం అన్నాడు, అవి మార్చి 1 తారీఖు 6 తారీఖు నొక్కాడు. తీరా ఎలక్షన్ కూడా వచ్చినాక వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు తినేట్లేదు, ప్రతిపక్షాలను గోల్ చేస్తున్నాడు. ఇవాళ అది ఒకటి కేసు వేశారు మమ్మల్ని, వాళ్ళు ప్రతిపక్షాలు వేయట్లేదు అని చెప్పి. అది ఇవన్నీ తప్పులు కాక రైట్లు ఎట్లా అవుతాయి? అది
మరి జగన్మోహన్ రెడ్డి మాత్రం నేనే గెలుస్తాననే ధీమాతో ఎలా ఉన్నాడు అంటారు?
అట్లా గెలవకపోతే మా యుద్ధం చేయాలి, యుద్ధం చేసేపోతే నేను గెలుస్తాను అనుకుంటాడు. ఓడిపోయినాకనే ఓడిపోయినా తెలిసేది. అది మనసులో అది లేకపోతే అది చేయలేడు. అది
మరి ఇందాక మీరు అన్నారు కదా, ప్రతిపక్షాలు ఏదో తీయనివ్వటం లేదు, అమౌంట్ వేయనీయటం లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారని. మరి జగన్మోహన్ రెడ్డి పదే పదే గత 2-3 రోజుల నుంచే మొదలుపెట్టారు. మరి అంతకు మొదలు ఎందుకని ఈ పని చేయలేదంటారు ఆయన అమౌంట్?
అది అది ఎంత ఇప్పుడైతే జనాలు డబ్బులు ఇచ్చారు ఉద్దేశంతో ఓట్లు వేస్తారని ఉద్దేశంతో ఆ ప్లాన్ తోటి అట్లా చేశాడు. అంతకుముందు ఏమో వాళ్ళు పారిశ్రామికవేత్తలు మొత్తానికి 13,000 కోట్లు ఏమి ఇచ్చేశాడు. ఈ 860 కోట్లు లేవని చెప్పి ఆ కుంటి సాగు పెట్టి వాళ్ళు పెట్టి ప్లాన్ వేసి కోర్టులో కేసు వేయించి ఇది చేశాడు, గోల్ చేస్తున్నాడు. ఇప్పుడేస్తే డబ్బులు ఓట్లు వేస్తారనే ఉద్దేశంతో ఆ ప్లాన్ చేశాడు. అది ప్లాన్, అదంతా ప్లానే ప్లాన్ ప్లానే ప్లానే ప్లానే.
అదంతా ఓన్లీ ప్లానింగ్ అంటారు. మరి ఇక్కడ ఎలక్షన్ కమిషన్ కూడా వీళ్ళు కూడా చెబుతున్నారు కదా, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత వేసుకోండి మాకు అభ్యంతరం లేదని.
అవునవును అవును, అభ్యంతరం అదే చెబుతుంది. అదే మరి ఇది ప్లాన్ ప్రకారం ఇప్పుడు వదలాలని చూస్తున్నాడు. ఎలక్షన్ కమిషన్ వద్దంది, అది జరిగింది.
మరి ఓవరాల్గా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి మాత్రం నేను why not 175 175 175 నేను గెలుస్తాననే ధీమాతో అయితే చాలా గట్టిగా ఉన్నారు కదా.
నేను చెబుతున్నది అదేమా లేకపోతే క్యాంపెయిన్ చేయలేడు ఆయన. కాబట్టి ఆయన అసలు నాయకుడు ఆయన కాబట్టి ఆ మాట అనకపోతే జనంలో వాళ్ళ కార్యకర్తలు నిరుత్సాహం వచ్చిన ఉద్దేశంతో అలా ఉత్సాహపరుస్తానికి అట్లా చెబుతూ ఉంటాడు. ఏ మీటింగ్లో పడ్డా చెప్పాలి.
మరి గతంలో
ప్రతిపక్షాల మీద నిందలేయటం అది పద్ది. ముందు లెగితే చంద్రబాబు, లెగితే చంద్రబాబు, నిద్రలో చంద్రబాబే, కల్లో చంద్రబాబే, దేంట్లో పడి చంద్రబాబే అని చంద్రబాబు ఆపించాడు అన్నాడు. చంద్రబాబు ఆపితే గవర్నమెంట్ ఎవరిది? జగన్ గారిది. మరి చంద్రబాబు ఎట్లా ఆపిస్తాడు?
కోర్టులో కేసులు వేయించి ఆపేస్తున్నాడు అంటున్నారు.
ఎట్లా ఎందుకు ఆయన ఎందుకు అయిపోతాడు? ఏపీ తాగిద్దా? ఆయన ఏపీ తాగిద్దా? ఆయన ఏపీ తాగితే ఇప్పుడు జవహర్ రెడ్డిని మార్చమన్నాడు, ధనంజయ రెడ్డిని మార్చమన్నాడు, మురళీధర్ రెడ్డిని మార్చమన్నాడు, మరి నేను రాజేంద్ర మార్చమన్నాడు. అందరూ మార్చారా? మార్చలేదుగా. నేనేదో బీజేపీ వాళ్ళు పై కమాండ్ నుంచి వచ్చింది, నేను రాజేంద్ర మార్చారు డీజీపీని, కాబట్టి ఇంకా మార్చలేదుగా. అవన్నీ ఉత్త చవట జనాలకి ఇది అవటం తప్పితే ఏమీ లేదు. అది ప్రతిపక్షాలు ఉత్త గాలి పోగేసి పోసేవటమే అది.
అసలు ఒక్క
ఆయన ఇదే ఇది అసలు ఆయన పద్ధతి అది. ఎదుటాడి మీద తప్పేయటమే అది. నేను సచినుడు అంటాడు. సచినుడితే వాళ్ళ శరీరంలో వాళ్ళ చెల్లెలేగా మరి కడపలో ఎట్లా మాట్లాడుతుంది, ఎక్కడ పెట్టినా ఏం చెబుతుంది, ఏమంటుంది ఆమె? ఆ మాత్రం నీకు జ్ఞానం ఉండద్దా?
చంద్రబాబు ఆడించినట్టల్లా ఆడుతుంది అంటున్నారు కదా.
ఎందుకు ఆడతాడు? ఎందుకు ఆడతారు? చంద్రబాబు ఆడిద్దామే, ఎందుకు ఆడిద్దామే? ఆమె పార్టీ అధ్యక్షురాలు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు. ఆ సిద్ధాంతం చంద్రబాబు దగ్గరకు వచ్చిందా? వాళ్ళకి అలయన్స్ లేదు, ఏం లేదు, ఎందుకు వచ్చింది? అది ఏం మాట్లాడతాం? సామాన్య ఆలోచించేవాడు అర్థం చేసుకోరు ఆ మాత్రం ఏంటనేది. అది ఆయన పద్ధతి. అది ఆయన చేపుడికి ఎదుటి వాళ్ళ మీద నిందేయటం, నేను సచినుడు అంటాం, అంతే. అంత తప్ప ఏమి లేదు.
కుటుంబాల్లో చంద్రబాబు చిచ్చు పెడుతున్నాడు, అందువల్ల ఈ గొడవలన్నీ స్టార్ట్ అయినాయి. ఆస్తి నేనైతే కనుక పదవుల కోసం పార్టీ పెట్టలేదు, ఏది వాళ్ళ ఫ్యామిలీ పదవుల కోసం పార్టీ పెట్టలేదు, ప్రజలకు సేవ చేయడానికి మాత్రమే పార్టీ పెట్టాను అంటున్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
ప్రజల సేవ చేయడానికి పార్టీ పెడితే ఎక్కడ పడ్డా వాళ్ళ సామాజిక వర్గాన్ని ఎందుకు ఉద్యోగాలు పెట్టుకుంటున్నాడు? ఏది పడ్డా మరి ఇప్పుడు ఏమైనా కాంట్రాక్ట్ చేయాలన్నా వాళ్ళ తరపు వాళ్ళకి ఎందుకు ఇచ్చుకుంటున్నాడు? ఎందుకు చేస్తున్నాడు ఇవన్నీ?
మరి ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ముఖ్యంగా ఆయనేమో సంక్షేమం, జగన్మోహన్ రెడ్డి అంటుంది ఏంటంటే నేను ఇచ్చిన సంక్షేమంతో గెలుస్తాను అనే మాట ఆయన అంటున్నారు. ప్రతిపక్షాలు మాత్రం జగన్ చేసిన పనుల మీద ఉన్న వ్యతిరేకతతో గెలుస్తామనే నమ్మకంతో ఉన్నాయి. ఈ రెండిట్లో ఏది గెలవబోతుంది అంటారు?
సంక్షేమం ఉంటే అచ్చంగా సంక్షేమం, అభివృద్ధి లేకుండా సంక్షేమం నుంచి వచ్చింది. ఎక్కడ అప్పులు తీసుకొచ్చి బడాయి ఎట్ట ఉపయోగం? అభివృద్ధి చేస్తే రాష్ట్రం కుంటు పడకుండా అందరూ బాగుంటారు. నువ్వు అభివృద్ధి డెవలప్మెంట్ లేకుండా సంక్షేమం అంటే సరిపోద్ది అది?
అసలు అభివృద్ధి అంటే ఏంటి? 4 బిల్డింగులు కట్టి 4 రోడ్లు వేస్తే అభివృద్ధి, నలుగురికి డబ్బులు ఇచ్చినా కూడా ఆర్థిక అభివృద్ధి అంటున్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు రోడ్లు లేకపోయినా, లేకపోతే ఆనకట్ట డ్యాములు లేకపోయినా, ఏది లేకపోయినా, మరి పరిశ్రమ రాకపోయినా డెవలప్మెంట్ నుంచి వచ్చింది. నీకు ఆదాయం నుంచి వచ్చింది, ఆదాయం నుంచి వచ్చింది. ఆదాయం అయినప్పుడు సంక్షేమ అప్పులు తీసుకొచ్చినావు. ఇప్పుడు నేను 10 లక్షల కోట్లు అప్పులు తీసుకొచ్చావు. రేపు ఈ అప్పులకు వడ్డీ ఎంత అవుతుంది? రేపు కట్టాలంటే రేపు వచ్చే గవర్నమెంట్ ఎడ్ చేయాలి, ఏ గవర్నమెంట్ వచ్చిన గవర్నమెంట్ ఎడ్ చేయాలి? వడ్డీలు కట్ట సరిపోద్ది రేపు డెవలప్మెంట్ వచ్చినా. మరి రాజధాని ఆయన 10,000 కోట్లు పెట్టి రాజధాని డెవలప్ చేస్తే అదేంటే అయ్యి శాశ్వత భవనాలు కాదు అని చెప్పుకొచ్చి ఎంత చేసుకొచ్చావు? ఏంది వాళ్ళ పరిస్థితి?
సరే, మరి ఓవరాల్గా ఏం చెప్తారు మరి జగన్మోహన్ రెడ్డి గురించి ఏం చెప్తారు మీరు?
జగన్ ఏం చేస్తారంటే ఆయన కరెక్ట్గా రూలింగ్ లేదు అని చెబుతున్నాను నేను. రూలింగ్ లేదు, అందరికీ ఆమోదయోగ్యమైన రూలింగ్ బట్టి కాదు వస్తుంది.
మరి గడిచిన కొంతకాలంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక రైతుల్లో అయితే ఒక భయాందోళన అయితే ఉంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అసలు నిజంగా అసలు ఈ యాక్ట్ని ఎలా చూడాలంటారు? అసలు మీ వయసుకి మీరు చాలామంది ముఖ్యమంత్రులను చూసుంటారు, ఎవరైనా సరే ఇలాంటి నిర్ణయం తీసుకున్నారా అసలుకి?
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది తప్పేనండి. రీసర్వే అన్నా ఒప్పుకుంటాం. వెనక నుంచి కొంతమంది కాగితాలు లేవు, కొంతమంది తేడాలు ఉండే పొలాలు రీసర్వే అనుకుందాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది చాలా తప్పు. గతంలో రాజస్థాన్ గవర్నమెంట్ పెట్టింది, వాళ్ళు అక్కడ ఆలోచించిన తర్వాత దాన్ని రద్దు చేసుకున్నారు. తర్వాత మహారాష్ట్ర గవర్నమెంట్ పెట్టింది, వాళ్ళు రద్దు చేసుకున్నారు. వీళ్ళు కూడా నీతి ఆయోగ్ వాళ్ళు వద్దన్నారు. వాళ్ళు పెట్టింది ఒకటి సిస్టమ్, వీళ్ళు ఒక సిస్టమ్ పెట్టాడు. ఇందో రెడ్ విత్ అంట ఎయిర్ విత్ అనేది పెట్టి టెర్రస్ విత్ ఎయిర్ విత్ అని పెట్టి దాంట్లో ఇంకా జీవోలు పాస్ చేసి సొంతంగా ఎవరో తెలియకుండా ఆయన సొంతంగా పాస్ చేసుకుని మంత్రివర్గ మండలంలో ఇవాళ 2019 తీసుకొచ్చి మళ్ళీ 2023 అక్టోబర్లో బయట పెట్టాడు దీన్ని. అప్పటి నుంచి లాయర్లు పాపం పోరాడుతున్నారు. సామాన్య జనం తెలియట్లా. నిన్నగా మొన్న ఐఏఎస్ ఆఫీసరు, మాజీ సిఎస్ అంట అతనికి వాళ్ళ తాతలతో ఉంటే మ్యూటేషన్ చేయడానికి ఎంతవరకు గతి లేదంట. ఆయన నిన్న పేపర్కి ఇచ్చాడు, ఇవాళ పేపర్కి ఇచ్చాడు. అది
అంటే ఒక రిటైర్డ్ ఐఏఎస్ దాదాపు 35 సంవత్సరాలు గవర్నమెంట్కి సేవ చేసిన ఐఏఎస్ భూమికి రక్షణ లేదంటారు.
లేదు లేదు మాట్లాడు. సామాన్య మనుషుడు ఎట్ట బతుకుతాడు? రేపు కోర్టులకు వెళ్ళాలంటే దావ తెలియదు. ఆడపోయిన జేబులో డబ్బులు కొండాలా, ఆడపోయిన పని నమ్మకం లేదు.
ఓకే బాబాయ్, అయితే.